Dadasaheb Phalke award గ్రహీతల విశేషాలు. dadasaheb phalke award గ్రహీత నితిన్ బోస్ 26 ఏప్రిల్ 1897లో పశ్చిమ బెంగాల్లోని హౌరా నగరంలో హేమేంద్ర మోహన్ బోస్, మృణాలిని బోస్ దంపతులకు జన్మించారు. తల్లి మృణాలిని ప్రముఖ బెంగాలీ రచయిత ఉపేంద్ర కిషోర్ రాయ్ చెల్లి. ఈయన ప్రముఖ దర్శకుడు సత్యజిత్ రేకి తాత. నితిన్ బోస్ తండ్రి హేమేంద్ర మోహన్ బోస్ బెంగాల్ రాష్ట్రంలో ప్రముఖ వ్యాపారవేత్త, కళాకారుడు. భారతదేశంలో కలర్ ఫోటోగ్రఫీకి ఆద్యుడిగా పేరు పొందారు. తండ్రి ప్రభావంతో నితిన్ బోస్కి ఫోటోగ్రఫీలో ఆసక్తి పెరిగింది. దాంతో కొడుకు ఆసక్తిని గమనించిన తండ్రి హేమేంద్ర జర్మనీ నుంచి movie camera, projector, film development machine తెప్పించి ఇచ్చారు. వీటితో నితిన్ బోస్ ప్రయోగాలు చేసి ఫ్రీలాన్స్ ఫోటోగ్రాఫర్గా తనని తాను మలుచుకున్నారు. న్యూస్ రీల్స్ తీసి విదేశాలకు పంపేవారు. 1921 నుంచి 1925ల మధ్య అనేక డాక్యుమెంటరీ చిత్రాలను నిర్మించారు నితిన్ బోస్. 1925లో ఇంక్రినేషన్ అనే మూకీ చిత్రం ద్వారా కెమెరామెన్గా నితిన్ బోస్ చిత్రరంగ ప్రవేశం చేశారు. న్యూ థియేటర్స్ అధినేత బిఎన్ సర్కార్ ఆహ్వానంతో ఆ సంస్థలో చేరిన నితిన్ బోస్ దేవదాస్, దేనా పౌనా, నటీర్ పూజ వంటి చిత్రాలకు సినిమాటోగ్రాఫర్గా పనిచేశారు. నితిన్ బోస్ ఎక్కువగా దర్శకుడు దేవకి బోస్ చిత్రాలకు పనిచేశారు. సీత చిత్రం కోసం దర్శకుడు దేవకి బోస్ మదన్ థియేటర్స్కి వెళ్లడంతో న్యూ థియేటర్స్ అధినేత బిఎన్ సర్కార్ నితిన్ బోస్కి దర్శకుడిగా అవకాశం ఇచ్చారు. న్యూ థియేటర్స్ వారి డాకు మన్సూర్, చండీదాస్, Bhagya Chakra, ధూప్ చావోన్, ప్రెసిడెంట్, లగాన్ వంటి చిత్రాలకు దర్శకత్వం వహించారు. నితిన్ బోస్ 1935లో తీసిన బెంగాలీ చిత్రం భాగ్యచక్రలో మొదటిసారి ప్లేబ్యాక్ సింగింగ్ని ప్రవేశపెట్టారు. భాగ్యచక్ర చిత్రాన్ని హిందీలో ధూప్ చావోన్గా రీమేక్ చేసి హిందీలో కూడా మొదటిసారి ప్లేబ్యాక్ సింగింగ్ని ప్రవేశపెట్టారు నితిన్ బోస్. 1943లో బిఎన్ సర్కార్తో భేదాభిప్రాయాలు రావడంతో న్యూ థియేటర్ సంస్థ నుంచి బయటకు వచ్చిన నితిన్ బోస్ కలకత్తా నుంచి బొంబాయికి వెళ్లి ఎన్నో విజయవంతమైన హిందీ చిత్రాలకు దర్శకత్వం వహించారు. 1946లో బాంబే టాకీస్ వారి హిందీ చిత్రం మిలన్ ద్వారా స్టార్ హీరో దిలీప్ కుమార్ని హిందీ చిత్ర పరిశ్రమకు పరిచయం చేశారు నితిన్ బోస్. 1948లో దృష్టిదాన్ బెంగాలీ చిత్రం ద్వారా బెంగాలీ సూపర్ స్టార్ ఉత్తమ్ కుమార్ని పరిచయం చేశారు. దిదార్, కథాపుట్లి, వారిస్, నర్తకి, చార్ దోస్త్ వంటి ఎన్నో విజయవంతమైన చిత్రాలతో పాటు దిలీప్ కుమార్, వైజయంతిమాలలతో సూపర్ హిట్ చిత్రం గంగా జమున వంటి క్లాసిక్ చిత్రానికి నితిన్ బోస్ దర్శకత్వం వహించారు. దర్శకుడుగా, రచయితగా, కెమెరామెన్గా బెంగాలీ, హిందీ చిత్ర పరిశ్రమలకు నితిన్ బోస్ చేసిన సేవలకు గుర్తింపుగా 1977వ సంవత్సరపు దాదా సాహెబ్ ఫాల్కే అవార్డును ఆయనకు ప్రకటించి గౌరవించింది భారత ప్రభుత్వం. 14 ఏప్రిల్ 1986లో కలకత్తాలో మరణించారు నితిన్ బోస్.